Nandamuri Balayya ఒక విషయం అనుకున్నారంటే ఆ విషయం నెరవేరేంత వరకు నిద్రపోరు. ఆయనకు ఆయనే సాటి. నందమూరి బాలయ్యకు తెలుగు రాష్ట్రాల్లో విశేషమైన అభిమానం ఉన్న విషయం తెలిసిందే. నందమూరి బాలయ్య సినిమాలు రిలీజ్ అయితే ఆయన మాస్ యాక్షన్ చూసి ఈలలు వేసి రచ్చరచ్చ చేస్తుంటారు. అందుకోసమే ఆయనకు విశేషమైన అభిమానం చోటు చేసుకుంది. అంతేకాకుండా అంతటి అభిమానాన్ని చూసి ఆయన షూటింగ్ను శరవేగంగా జరుపుతున్నారు. ఆయన ఒక్కసారి స్క్రీన్ మీద కనబడితే స్క్రీన్ బద్దలవ్వాల్సిందే. బాక్సులన్నీ కూడా పగిలిన ఘనత నందమూరి బాలయ్యకే దక్కింది. అయితే నందమూరి నటసింహం ఇప్పటికీ అంటే 2024 ఆగస్టు 30వ తేదీ నాటికి ఆయన ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు అయ్యాయి. ఆయన నటించిన తాతమ్మ కల 1974 ఆగస్టు 30వ తేదీన రిలీజ్ అయింది. స్వర్గీయ ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన ఆ సినిమాతోనే బాలయ్య కెరీర్ స్టార్ట్ చేశారు. ఇక ఆయన హరికృష్ణతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అప్పటి నుంచి విజయవంతంగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో కళారంగానికి బాలయ్య చేసిన కృషి సేవలకు గాను తెలుగు సినిమా ఇండస్ట్రీ ఆయన్ను సన్మానించాలనుకుంది. సెప్టెంబర్ 1వ తేదీన ఘనంగా వేడుకను నిర్వహించేందుకు శరవేగంగా పనులైతే జరుగుతున్నాయి. అయితే బాలయ్యకు ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల అభిమానులు ఉన్నాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇది సామాజిక కార్యక్రమాలు చేసే ఆ సంఘాలు ఇప్పుడు బాలయ్య గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ను 50 రోజుల పాటుగా ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 30వ తేదీ వరకు ఆ వేడుకలు జరగనున్నాయి. అందుకు ప్రత్యేకంగా నందమూరి వారసత్వం అన్స్టాపబుల్ అంటూ డిజైన్ చేయించిన సింబల్ను బాలయ్యకు తాజాగా అందించారు. ఇక ఈ లోగో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ప్రపంచవ్యాప్తంగా సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మొత్తానికి బాలయ్య గోల్డెన్ జూబ్లీ వేడుకలను గట్టిగా ప్లాన్ చేశారని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.